Hi friends, welcome to my channel. సచివాలయ Asst. పోస్టులకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా CSIRకి సంబంధించినటువంటి 4PI అనే సంస్థ నుంచి, కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. చాలా మంచి అవకాశం. అండ్ అన్నీ కూడా Permanent పొజిషన్స్. మీకు దీనికి అర్హత 10+2 are 12th Class ఉంటే చాలన్నమాట. అంటే 12th Class మెమో ఉంటే మీరు ఈ ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే women candidate, SC, ST, physically handicapped and ESM వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే csir4pi.res.in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకు ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, కెరీర్స్ అని ఉంది కదా, అందులో మీరు అప్లై ఫర్ ఏ పొజిషన్ అనేది క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మనకి Advertisement నెంబర్ 2 ఉంది కదా, ఫస్ట్ మనకు కావాల్సింది ఇదే అనమాట. Post of junior secretariat assistant, ఇది క్లిక్ చేయాలి. ఇది క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ డీటెయిల్స్ అంటే మీకు నోటిఫికేషన్ ఇక్కడ వస్తుంది. అప్లై చేయాలి అంటే కనుక ఇక్కడ లింక్ వాళ్ళు ఇస్తున్నారు కదా, దాని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా వస్తుంది. ఇక్కడే మీకు నోటిఫికేషన్ కూడా ఇక్కడ ఉంటుంది. అండ్ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మీరు ఫస్ట్ అప్లై చేయాలి అంటే కనుక ఇక్కడ రిజిస్టర్ అని ఉంది కదా, అది క్లిక్ చేసి న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోండి. Email ID, password, confirm password ఇచ్చి రిజిస్టర్ అని క్లిక్ చేయండి. ఆ తర్వాత లాగిన్ అని క్లిక్ చేసి ఆ ఈమెయిల్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ చేస్తే మీకు ఆన్లైన్లో అప్లికేషన్ ఫామ్ వస్తుందండి. సో అది మీరు ఫిలప్ చేయాలన్నమాట. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నాకు నోటిఫికేషన్ కావాలి కాబట్టి నేను ఇక్కడ Advertisement ఇది క్లిక్ చేస్తాను అనమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి CSIRకి సంబంధించినటువంటి సంస్థ నుంచి మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా చూడండి, ఫోర్త్ ప్యారడైజ్ ఇన్స్టిట్యూట్ అని అనమాట. CSIR 4PI అంటారు. వీళ్ళు మనకి నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఇప్పుడు ఎవరికి అంటే for the post of junior secretariat అసిస్టెంట్లో and junior స్టెనోగ్రాఫర్లో మీకు వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారండి. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి అంటే 28th May already start అయిపోయింది. అండ్ Last Date ఎప్పటి వరకు ఆన్లైన్లో అప్లై చేయడానికి అంటే 17th June వరకు మాత్రమే టైం ఉంది. ఎక్కువ రోజులు లేదు కాబట్టి చూసిన వెంటనే అప్లై చేసేసుకోండి ఫ్రెండ్స్. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ ఇస్తున్నారు, క్లియర్గా చెక్ చేద్దాము. Post code JSA, name of the post junior secretariat assistant. దీనిలోనే మీకు జనరల్ ఉంది, తర్వాత ఫినాన్స్ అండ్ అకౌంట్స్ ఉంది, తర్వాత స్టోర్ అండ్ పర్చేజ్, మూడు రకాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఫస్ట్ జనరల్లో నెంబర్ ఆఫ్ పోస్టులు ఒకటి ఉంది, ఓబీసీ వాళ్ళకి కేటాయించారు. తర్వాత ఫినాన్స్ అండ్ అకౌంట్స్లో ఒక పోస్ట్ ఉందండి. ఇది అన్రిజర్వ్డ్ ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా స్టోర్స్ అండ్ పర్చేజ్లో కూడా 2 పోస్టులు ఉన్నాయి, అన్రిజర్వ్డ్లో ఉన్నాయి కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. అప్పర్ ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే 28 ఇయర్స్, అంటే మినిమం 18 మ్యాక్సిమం 28 ఇయర్స్ వరకు అప్లై చేసుకోవచ్చు. ఆ 28 అనేది మీరు Last Date వరకు చూసుకోవాలన్నమాట. పే లెవెల్ 2 ప్రకారం పే చేస్తారు. మినిమం బేసిక్ పే 19,900 నుండి మ్యాక్సిమం 63,200 వరకు ఉంటుందన్నమాట. మీకు అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు 38,483 పర్ మంత్ వస్తుందన్నమాట ఈ పోస్టులకి, జేఎస్ఏ పోస్టులకి. అండ్ దీనికి education qualification 10+2 or 12th class or its equivalent అంటున్నారండి. అంటే మీరు ఇంటర్మీడియట్ కానీ ఆర్ 12th standard ఎవరైనా సరే, దాంతోపాటు మీకు కంప్యూటర్ టైపింగ్ అనేది వస్తే చాలన్నమాట, మీరు ఎలిజిబుల్ అయిపోతారు. అండ్ నెక్స్ట్ పోస్ట్ వచ్చేసి junior stenographer English or Hindi. Number of పోస్టులు 2 ఉన్నాయండి. అన్రిజర్వ్డ్లో ఉంది కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా అప్లై చేసుకోవచ్చు. దీనికి age limit minimum 18 maximum 27 years వరకు మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. పే లెవెల్ 4 ప్రకారం పే చేస్తారు. మినిమం బేసిక్ పే 25,500 ఉంటుంది. మీకు అలవెన్సెస్ అన్నీ కలుపుకొని ఇక్కడ చూడండి 44,523 రూపీస్ అప్రాక్సిమేట్లీ అంటున్నారు. సో 45,000 వరకు Salary వస్తుందన్నమాట. దీనికి కూడా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ 10+2 ఉండాలి, లేదంటే 12th class are equivalent. దాంతోపాటు మీకు ఇది స్టెనోగ్రాఫర్ పోస్ట్ కాబట్టి స్టెనోగ్రఫీలో స్కిల్స్ ఉంటే సరిపోతుందన్నమాట. మీకు ఎలాంటి ఎక్స్పీరియన్స్లు కూడా అవసరం లేదండి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది మీకు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఎక్స్ట్రా ఉందన్నమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఈ పొజిషన్ చూద్దాము. జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్లో general finance and accounts, store and purchase అన్నిటికీ కూడా ఒకటే ప్యాటర్న్ ఉంటుందన్నమాట. ఫస్ట్ మీకు ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఆ ఎగ్జామ్లో మీకు పేపర్ 1 అండ్ పేపర్ 2గా స్ప్లిట్ చేస్తున్నారు. చెక్ చేద్దాము. చూడండి, mode of exam OMR, multiple choice questions ఉంటే 12th స్టాండర్డ్లో 200 క్వశ్చన్స్ ఇస్తారు. 2 hours 30 minutes time. ఆ 2 hours 30 మినిట్స్ని మీకు పేపర్ 1 అండ్ పేపర్ 2గా స్ప్లిట్ చేస్తున్నారు అనుకున్నాం కదా. పేపర్ 1లో వచ్చేసి మీకు mental ability test 100 questions, 200 marks, అంటే ఒక క్వశ్చన్కి 2 మార్కులు అనమాట. తర్వాత ఈ పేపర్ 1లో మీకు ఎలాంటి నెగిటివ్ మార్కింగ్ ఉండదు. అదేవిధంగా పేపర్ 2కి వచ్చేసి మీకు general awareness 50 questions, English language 50 questions, అంటే ప్రతి క్వశ్చన్కి 3 మార్క్స్ వస్తాయండి. అండ్ ఒక negative marking for 1 wrong answer question అనమాట. ఈ రెండు అయిపోయిన తర్వాత మీకు స్కిల్ టెస్ట్ కండక్ట్ చేస్తారు. స్కిల్ టెస్ట్ అంటే ఇప్పుడు మీకు స్టెనోగ్రఫీ పోస్ట్కేమో స్టెనోగ్రఫీ స్కిల్స్, రిమైనింగ్ జేఎస్ఏ పోస్ట్కేమో కంప్యూటర్ టైపింగ్ అన్నాం కదా, ఆ టైపింగ్ అనేది మీకు ఇంగ్లీష్లో 35 words per minute type చేసేలా ఉండాలి. హిందీ అయితే కనుక 30 words per minute type చేసేలా ఉంటే చాలు. ఒకవేళ మీకు టైపింగ్ రాకపోయినా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఇమీడియట్గా నేర్చేసుకోండి. జూనియర్ స్టెనోగ్రాఫర్ పోస్ట్కి వచ్చేసి మీకు ఎగ్జాము, దీనికి పేపర్ 1 అండ్ పేపర్ 2 అలా ఏమి ఉండదండి.
ఇక్కడ చూడండి, జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ 50 క్వశ్చన్స్ ఇస్తారు. General awareness 50 questions, English language and comprehension 100 questions. ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ అనేది 0.25 మార్క్ కట్ చేస్తారు ఒక రాంగ్ ఆన్సర్కి. సో ఇది అయిపోయిన తర్వాత స్టెనోగ్రఫీలో టెస్ట్ పెడతారనమాట. అది క్వాలిఫైయింగ్ ఇన్ నేచరే ఉంటుంది కాబట్టి మెయిన్ రిటన్ ఎగ్జామ్ని బేస్ చేసుకొని మీకు మెరిట్ లిస్ట్ని తీసుకుంటారు. ఎలా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. అది కూడా నేను స్టార్టింగే చూపించాను, ఏ విధంగా ఏ లింక్స్ ఓపెన్ చేయాలి, ఎలా రిజిస్టర్ చేసుకోవాలని. సో csir4pi.res.in ఇందులోకి వెళ్ళి మీరు కెరీర్స్ ఆప్షన్స్లో వెళ్ళి మీరు రిజిస్టర్ చేసుకొని ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. మనకు అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే చూడండి, SC, ST, PWBD, ex service men and women candidate. Women A category అయినా కూడా ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. And SC, ST, PWBD, ex service men వీళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు ఉండదన్నమాట. రిమైనింగ్ వాళ్ళు, వీళ్ళు కాకుండా రిమైనింగ్ వాళ్ళు ఉంటారు కదా జనరల్ వాళ్ళు, వాళ్ళకి కూడా ఫీజు తక్కువే అని చెప్పొచ్చు. 100 రూపీస్ మాత్రమే ఉంటుంది. So central government permanent jobs కాబట్టి ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోకండి. ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్, టైం ఎక్కువ లేదండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.